క్రైస్త లా దేవుని నామం మనకు మహిమ కలుగును ప్రభు అయిన యేసు క్రీస్తు ఘనమైన నామంలో లిటిల్ ఫ్లాక్ మినిస్ట్రీస్ అనే యూట్యూబ్ పరిచర్య ద్వారా ప్రతి ఉదయము మీకు అందించబడుతున్నటువంటి కృపా వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం ఈ ఉదయ కాలము దేవుడు మరి యొక్క వాగ్దానాన్ని మనకు జ్ఞాపకం చేస్తున్నారు మరి యొక్క వాగ్దానముతో మనలను బలపరచడానికి మనలను దృఢపరచడానికి మనలను ధైర్యపరచడానికి యొక్క వాగ్దానాన్ని ప్రభు మనకిస్తున్నారు కాబట్టి ఈ ఉదయం దేవుడు మనతో మాట్లాడుతున్న మాట జ్ఞాపకం చేసుకుందాం హగ్గే రాసినటువంటి ప్రవచన గ్రంథం రెండవ అధ్యాయము ఐదవ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది మీరు ఐగుప్తు దేశంలో నుండి వచ్చినప్పుడు నేను మీతో చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకుని నా ఆత్మ మీ మధ్య ఉన్నది కనుక భయపడద్దు దేవుడు మాట్లాడుతున్నాడు భయపడవద్దు ఎందుకంటే నా ఆత్మ మీ మధ్యలో ఉంచాను ఇస్రాయేలుల ప్రజలతో మాట్లాడుతున్నాడు మీరు ఐగుప్తు దేశం నుంచి నేను విడిపించినప్పుడు నేను మీకు ఒక నిబంధనను జ్ఞాపకం చేశాను ఏమిటా నిబంధన అంటే నా ఆత్మ మీతో ఎల్లప్పుడూ ఉండదు ఇస్రాయలీలు ప్రజలకు ఆనాడు పగలు మేఘస్థంభం గాను రాత్రి స్తంభంగాను నిత్యము ఆయన నడిపించాడు ఇప్పుడు ఆత్మీ ఇస్రాయలు మనలకు కూడా ఐగుప్తు అనే లోకము నుంచి దేవుడు మనల్ని విడిపించాడు ఐగుప్తేనే లోకపు పాపపు బానిసత్వం నుంచి దేవుడు మనల్ని విడిపించాడు విడిపించి ఒక నిబంధన చేస్తున్నాడు ఏమిటా నిబంధన అంటే ఇదిగో నా ఆత్మ మీ మధ్య ఉన్నది కనుక మీరు భయపడవద్దు ఈ దినం మీరు ప్రయాణం చేస్తున్నారేమో మీ ప్రయాణములో మీరు ఒక్కసారి ఈ యొక్క వాగ్దాన జ్ఞాపకం చేసుకుని ప్రభా నీ ఆత్మ నాతో ఉంచావు నీ ఆత్మ నాతో ఉన్నదని నువ్వు మాట్లాడవు నేను వెళ్తున్న ప్రయాణంలో మీరు నాకు తోడే ఉండండి అని మీరు దేవుని వాగ్దానాన్ని దేవుని నిబంధన జ్ఞాపకం చేసుకోండి దేవుడు మీ ప్రయాణాన్ని సఫలపరుస్తాడు ఒకవేళ ఈరోజు ఏదైనా ఎగ్జామ్ రాయడానికి వెళ్తున్నావేమో దేవుని ఆత్మ సహాయం కోరు దేవుడిని ఎగ్జామ్లో జయమిస్తాడు ఇదేనో నువ్వు కొత్తగా వ్యాపారాన్ని ప్రారంభిస్తున్నారేమో మీ వ్యాపారంలో దేవుని ఆత్మ జ్ఞానము అడగండి ఆత్మశక్తిని అడగండి దేవుని ఆత్మ సహాయము దేవుడు మీకు ఇస్తాడు మీ వ్యాపారాన్ని దేవుడు అభివృద్ధి చేస్తాడు ఒకవేళ నీ కుమార్తె కానీ కుమారుడు కానీ వివాహ బాంధవ్యం కొరకు ప్రయాణం చేస్తున్నామేమో దేవుని ఆత్మ మీతో ఉంది దేవుడు మీ ఇంటిలో శుభకార్యములను ప్రారంభిస్తాడు ఆనాడు ఎలియాజరు అబ్రహాం ఇంట్లో ఇంటి కుమారుడైనటువంటి ఇసాకుకు భార్యను తీసుకురావడానికి ఎలియాజరు దేవునికి ప్రార్థన చేస్తున్నాడు దేవునితో మాట్లాడుతున్నాడు దేవుని ఆత్మకు అక్కడైనా చోటిచ్చాడు కాబట్టి దేవుడు ఎలియాజరు ప్రయాణాన్ని సఫలపరిచాడు ఎలియాసరు ప్రయాణంలో సంతోషాన్ని సమృద్ధిని కలిగించాడు కాబట్టి ఉదయం దేవుని యొక్క నిబంధన ఏమిటంటే నాత్మ మీతో ఉన్నది మిమ్మల్ని భయపడవద్దని దేవుడు మాట్లాడుతున్నాడు దేవుని శక్తి దేవుని పరిశుద్ధాత్మ మనకు తోడుగా ఉన్నాడు కాబట్టి మీరెక్కడికి వెళ్ళినా భయపడకుండా ఏ పని చేసినా ప్రతి పనిలోనూ ఆయన హస్తం మీకు తోడుగా ఉంది కాబట్టి దేవుని వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకోండి ఏదైనా మీ ప్రయాణాల్లో మీ పనిపాటులో దేవుని హస్తం సదాకాలము తోడయండి మీకు విజయమును సఫలతను సమాధానమును దేవుడు దేవుని యొక్క ఆత్మ ద్వారా మీకు అనుగ్రహించబడును గాక ఆమెన్ ఆమెన్ ఆమెన్